దేశ భద్రత దృష్ట్యా చూసుకుంటే ఈరోజు మనం కొన్ని చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈ రోహింగ్యాలు బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఆక్రమించుకునే పరిస్థితులు చాలా ఎక్కువ అవుతూ ఉన్నాయి. వాళ్ళు కేవలం అక్కడ బీహారు, ఉత్తరప్రదేశ్ ఈ ఏరియాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో కూడా చాలా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు. వాళ్ళకి ఆధార్ కార్డులు అవన్నీ ఫేక్ ఆధార్ కార్డులు అవన్నీ రెడీ చేసుకుని వచ్చి ఇక్కడ వ్యాపారం టైప్లో వచ్చి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ రోజైనా మనకి థ్రెడ్డే. వాళ్ళ నుంచి మనం జాగ్రత్త పడడం కోసం మనం చేయాల్సిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని తీసుకున్నాము. ఈ సైడ్లు వ్యాపారస్తులు మనకు తెలుసు, ఈ పండ్లు అమ్మే వాళ్ళు, టిఫిన్ షాపులు కావచ్చు, ఏదైనా సంథింగ్ బయట చిరు వ్యాపారస్తుల్లా పనిచేసే అందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళు చేస్తుంటారు. మన లోకల్ వాళ్ళు చేస్తుంటారు. మనం వాళ్ళకి తీసుకుని వాళ్ళ దగ్గర మనం సపోర్ట్ చేయాలి. అయితే ఈ బయట దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఎలా మన దగ్గరకు వస్తున్నారు, మనతో వ్యాపారం చేస్తున్నారు అంటే, ఇప్పుడు ఫ్రూట్స్ ఉన్నాయి, యాపిల్స్ ఒక బండికి వేసుకొచ్చుకుంటాడు, ఒక ఆటోకి వేసుకొచ్చుకుంటారు. ఆ ఆటోకి వేసుకొచ్చి రోడ్డు మీద పెట్టుకుంటారు. పెట్టుకొని బయట కిలో 100 రూపాయలు అమ్ముతుంటే వాళ్ళు 70 రూపాయలకి అమ్ముతున్నాను ప్లేట్లు పెడతారు, వాళ్ళు అమ్ముతుంటారు. ఆ అమ్మే తీసుకొచ్చి పెట్టే అమ్మే ఆ ప్రక్రియ అవుతుందో అతను చాలా వరకు మన లోకల్ పీపుల్ అయితే కాదు, చాలా మంది వరకు లోకల్ పీపుల్ కాదు, వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళకు ఒక గ్రూప్ ఉంటుంది. అక్కడి నుంచి ఐటెం వేసుకొచ్చేంత నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టేంత వరకు, మళ్ళీ తీసుకెళ్ళేంత వరకు అతను కేవలం అమ్మేవాడు మాత్రమే. జనాలతో తిరిగి వాడు అందులో ఏం కలిపి అమ్ముతాడో తెలియదు, దేంట్లో ముంచి మనకి ఇస్తారో తెలియదు ఆ ఐటెంలో. ఎందుకంటే వాళ్ళు స్లీపర్ సెల్స్, వాళ్ళు ఎప్పుడు పేలుతారో తెలియదు. వాళ్ళకు ఒక ఆర్డర్ వచ్చేదాకా కొంత బాగున్నట్టుగా ఉంటారు, కానీ వాళ్ళకి ఏదైనా ఒక ఆర్డర్ వచ్చినప్పుడు ఈ విధంగా చేయండి అనగానే వెంటనే ఆ ఫ్రూట్స్లోనో, ఆ టమాటాల్లోనో, ఆ ఎర్రగడ్డలోనో, లేదా మనం తీసుకుని తక్కువ అని చెప్పేసి వాళ్ళ దగ్గర తీసుకునే వస్తువుల్లో వాళ్ళు ఒక విషయం సంబంధించిన దాన్ని ముంచి అక్కడ పెట్టి మనకు అమ్మేస్తారు. దానివల్ల మనం మన కుటుంబ సభ్యులు మరణించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. తక్కువకు వస్తుందని రోడ్డు పక్కన గుట్టలుగా పోసుకుని, లేదా ఈ టాటా ఏసీల్లోనూ ఆటోల్లోనూ ఎక్కువ తక్కువకు వస్తుంది, ఎక్కువ ఎక్కువగా ఇస్తున్నారు అని చెప్పేసి చాలా క్వాలిటీ లేని వస్తువులు, పండ్లు, కూరగాయలు తీసుకోవద్దు. మీకు తెలిసిన వాళ్ళైతే తీసుకోండి, మీకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోండి. బయట నుంచి వచ్చిన వాళ్ళు వాడు హిందీ మాట్లాడుతున్నాడు అంటే మీకు ఒకటే గుర్తు, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రోహింగ్యాలు 6 నెలల్లో కానీ సంవత్సరంలో కానీ తెలుగు నేర్చుకోలేరు, వాళ్ళకి తెలుగు రాదు. ఓకే, కాబట్టి వాడితో మాట్లాడగానే మీకు అర్థమైపోతుంది వాడు హిందీయే మాట్లాడతాడు. ఫస్ట్ అది కన్ఫర్మేషన్. వాడి దగ్గర స్కానర్ ఉంటుంది, ఆ స్కాన్ చూడండి పేరు, మీకు అదొక క్లారిటీ వచ్చేస్తుంది. అంతే. మనం వాళ్ళని పోషించకూడదు, గుర్తుపెట్టుకుంది. ఎందుకంటే వాళ్ళు మనకి ఎప్పటికైనా థ్రెడ్డే. వాళ్ళు ఒక్కసారి వాళ్ళు ఏం ఎందులో ముంచి లేపుతారో తెలియదు. అది మనకి మన కుటుంబానికి చాలా ప్రమాదం. కాబట్టి ఈ చర్యల్లో ముఖ్యంగా మనం వాళ్ళని ఎక్కువ మద్దతు ఇవ్వకూడదు. మ్యాక్సిమం మనం కొనకపోతే వాళ్ళ ఈ విధంగా రావడం అనేది జరగదు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. బయట గుట్లు గుట్లుగా అమ్మే వాళ్ళ కాడ తక్కువకు దొరుకుతుంది కదా అని చీప్ మెంటాలిటీ మైండ్లో పెట్టుకోకుండా మానుకోండి. రూపాయి ఎక్కువైనా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొని కొనుక్కోండి. అది మనకంత ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈరోజు అన్ని కల్తీ అయిపోయిన విషయంలో ఈ బయట నుంచి తీసుకొచ్చే వాళ్ళకి ఒకటే టార్గెట్ ఉంటుంది, అది మనల్ని చంపడం మాత్రం ఉంటుంది. లోకల్గా అమ్మే వాళ్ళది ఏంటంటే ఆ వచ్చే రూపాయి మీద 100 రూపాయలు పెట్టుకుని అమ్ముతూ ఉంటారు, అంతేను. లోకల్ వాళ్ళకి సపోర్ట్ చేయండి, బయట నుంచి వచ్చిన వాళ్ళకి మన ప్రాణాలకు ముప్పు అనే విషయం అందరం గుర్తుపెట్టుకుందాం. ఇంకోసారి చెప్తున్నాను, హిందీ మాట్లాడాడు అంటే వాడి దగ్గర మీరు ఐటెం కొనద్దు, అంతే. వాళ్ళు మన ఇండియన్స్ అయి ఉండొచ్చు కొంతమంది, ఎందుకంటే 10లో ఒకరో ఇద్దరు మన ఇండియన్స్ అయి ఉండొచ్చు, 8 మంది రోహింగ్యాలు ఉంటారు, బయట నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. కాబట్టి అది ప్రమాదం, అందుకోసం చెప్పాల్సి వస్తుంది అన్నమాట. ఎందుకంటే మన తెలుగు మాట్లాడేది వాళ్ళకి రాదు, వాళ్ళు నేర్చుకోలేరు అంత త్వరగా. వాళ్ళు తెలుగు మాట్లాడుతున్నాడు అంటే వాడు వచ్చి దాదాపు నా 6-7 సంవత్సరాలు అయింది అవ్వందే మన తెలుగు మాట్లాడలేడు అంటే అతను మన ఇండియన్ పర్సనే కాబట్టి ప్రాబ్లం లేదు. అతని దగ్గర మనం ఏదైనా కొనుక్కోవచ్చు, ఏదైనా చేయొచ్చు. సో ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి.